Hello everyone, welcome to my channel AA talks 2426. ఈరోజు నేను చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను తీసుకున్న ఫిష్ అయితే రోహు ఫిష్ అండి, అది శీలావతి అంటారు. ముందుగా చేప ముక్కల్ని ఉప్పు ఇంకా పసుపులో కలిపి బాగా 2-3 సార్లు కడుక్కోవాలండి. కడుక్కొని నేను పక్కన పెట్టుకున్నాను. దానిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు తీసుకుని బాగా దాన్ని కలుపుకుని ఒక పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకోండి. మరోవైపు బౌల్లో నేను ఒక పెద్ద టమాటో అంత చింతపండుని తీసుకున్నానండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి చింతపండు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. దానిలోకి దాన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దానిలోకి నేను ఒక మీడియం గ్లాస్ వాటర్ వేసుకున్నానండి ఫుల్గా. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 8 పచ్చిమిర్చి, 3 మీడియం సైజ్ టొమాటోలు తీసుకోండి. నేను 2 వెల్లుల్లిపాయలు ఫుల్గా తీసుకున్నానండి. సో ఈ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని దానిలోకి ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని దానిలోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మరోవైపు ప్యాన్ పెట్టుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత దానిలోకి ఆయిల్ అనేది వేసుకోవాలండి. 8 టేబుల్ స్పూన్ వరకు. ఇంకా ఆయిల్ పడుతుందంటే ఇంకొంచెం వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. దానిలోకి 2-3 కరివేపాకు రెమ్మలు కడిగి పెట్టుకుని దానిలో వేసుకుని వాటిని కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత మూత పెట్టుకుని కొంతసేపు ఆ పేస్ట్ని మగ్గనిస్తూ ఉండాలి. టమాటాలను కూడా చిన్న మిక్సీలో తీసుకుని వాటిని కూడా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మూత దానిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలని మధ్యలోకి ఈ విధంగా ఘాట్లాగా పెట్టుకోవాలి. అన్నీ అదే విధంగా పెట్టుకోండి. మూత తీసి తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా ఒకసారి బాగా కలుపుకుంటూ అడగంటకుండా. తర్వాత 2 టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇక్కడ కారం అనేది ఎక్కువనే పడుతుందండి, దాన్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకో. చేపల కర్రీలోకి ఎక్కువ కారం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి.
2 టేబుల్ స్పూన్ వరకు కల్లు ఉప్పు వేసి దాన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనివ్వు. కొద్దిసేపు అయిన తర్వాత మరలా మూత తీసి అదేవిధంగా అడుగంటకుండా కలుపుకుంటూ దానిలోకి టొమాటో పేస్ట్ దానిలోకి వేసుకొని బాగా కలుపుకొని కొంతసేపు మగ్గనిచ్చి మూత పెట్టుకోండి. కొంతసేపు కలిపిన తర్వాత మూత పెట్టుకోండి. కొంతసేపు మగ్గిన తర్వాత మూత తీసి దాని గ్రీన్ చిల్లీ వేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత మనం చింతపండుని బాగా గుజ్జులాగా చేసుకొని దానిలో కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా చేప ముక్కల్లో వేసుకోవాలి. ఇక్కడ మనం గరిటెతోటి అస్సలు తిప్పకూడదండి, ఎందుకంటే ముక్క అనేది విరిగిపోతుంది కాబట్టి మనం ఈ విధంగా కదుపుకుని మరలా మూత పెట్టుకోవాలండి. తర్వాత మనం మసాలా పౌడర్ కోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి half tea spoon black pepper తీసుకోండి. దానిలో వచ్చి 4 లవంగ, కొద్దిగా దాల్చిన చెక్కండి, 1 జీలకర్ర, 1 టీ ధనియా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుని మూత తీసి తర్వాత దానిలోకి మసాలా పౌడర్ యాడ్ చేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకున్న కూడా దానిలోకి యాడ్ చేసుకుని ఈ విధంగా కొద్దిసేపు ఉంచండి. అంతేనండి, చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. చేపల పులుసు కొంచెం తిక్కి కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. Thank you for watching.